పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల మూడవ ఆదివారము ఇదిగో మూడవ కొవ్వొత్తిని వెలిగిస్తూ ఉన్నాం. ప్రత్యేక విధంగా మిగతా ఆదివారాలకు భిన్నంగా ఈరోజున గులాబీ రంగులో ఉన్న కొవ్వొత్తిని వెలిగిస్తూ ఉంటాం. దేనికి సూచనగా ఉంది అంటే సంతోషము, సంబరము. అంటే సంతోషము మనం వినగానే మనం గుర్తుకు వస్తుంది, మనకు కావాల్సినది పొందినప్పుడు వచ్చే సంతోషం అనుకుంటూ ఉంటాం. మన యొక్క స్నేహితుల మధ్యలో అవ్వచ్చు, మన కుటుంబ మధ్యలో అవ్వచ్చు. ఇదిగో అదేవిధంగా ప్రత్యేకత మనం చూసుకున్నట్లయితే ఇక సంతోషము చిన్నపిల్లలు మనం గమనించినట్లయితే వారికి కావలసినది పొందినప్పుడు, ఆ యొక్క బహుమతిని పొందినప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు వచ్చే ఆ యొక్క క్షణికాల సంతోషంగా మనం గమనిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఎటువంటి సంతోషము కాదు ఆగమన కాలంలో మనం ధ్యానం చేసేది, సూచనగా ఉండేది, అంతకు మించినది, వెలకట్టలేనిది. ఎందుకోసమంటే మనం పొందబోయేటటువంటి బహుమతి చాలా గొప్పది. మనము స్వీకరించబోయేటటువంటి ఇదిగో యొక్క బహుమానము చాలా గొప్పది. ప్రత్యేక విధంగా మనం చూసుకున్నట్లయితే క్రీస్తుని మనం పొందుతూ ఉన్నాం. క్రీస్తు ద్వారా వచ్చే రక్షణను మనం పొందుతూ ఉన్నాం. ఇదిగో ప్రభువు తన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చబోయే సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇంత గొప్ప బహుమతిని మనము పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నాం. ఇదిగో ఏ విధంగానైతే మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ యొక్క వస్తువు వస్తుంది అనుకుంటే ఎంత సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటామో, అదేవిధంగా ఇదిగో మన కోసం ఇదిగో ప్రభు తండ్రి దేవుడు ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. క్రీస్తు ప్రభుని మన కోసం, ఇదిగో మన భాషలో చెప్పుకోవాలంటే ఇదిగో క్రీస్తు ప్రభువుని మన యొక్క రక్షణ కోసం ఇదిగో ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. ఇదిగో ఆ యొక్క బహుమతి కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఇంకా ఎంత సంతోషంగా ఉండాలో ఒకసారి గమనించాలి. సంతోషమే సగం బలం అని పెద్దలు అన్నారు. ఎందుకోసమంటే సంతోషంగా ఉన్నట్లయితే మనం ముందుకు వెళ్ళగలం. ఇదిగో మనం ఏ పని చేపట్టినా కానీ ఉత్సాహంతో ఇదిగో సగం బలం మనకి చేకూరుతుంది, ముందుకు నడవగలం. అదేవిధంగా మనం కూడా అదే సంతోషంతో ఈ ఆగమన కాలంలో ముందుకు నడవాలి. సంతోషంతో ఎదురు చూసినట్లయితే అంతకు మించినటువంటి నిత్య జీవితపు సంతోషాన్ని, ఆనందాన్ని మనము పొందగలం. మనం చూసుకున్నట్లయితే ఇదిగో క్షణికాల సంతోషం కాదు మనకి కావలసినది.
ఈ యొక్క క్షణికాల సంతోషము ఈ క్షణం ఉంటుంది, తర్వాత క్షణం మనం గమనించినట్లయితే చీకటి బ్రతుకులు అయిపోతూ ఉంటుంది, నిరాశ నిస్పృహలతో ఉంటూ ఉన్నాము. అందుకోసం ఈ యొక్క క్షణికాల సంతోషము ఆనందం వైపు ప్రాకులాడితే, ఎదురు చూస్తే మన యొక్క జీవితము ఇదిగో ఆ క్షణానే ఆగిపోతూ ఉంటుంది. మనం ఒకసారి గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా, ఎటువంటి సంతోషాన్ని నేను వెతుకుతూ ఉన్నాను, ఎటువంటి సంతోషం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇదిగో ఈ క్షణాన ప్రత్యేకంగా ఒకసారి పరిశీలించుకోవాలి. ఎందుకోసం అంటే మనకు వచ్చేటటువంటి ఆ యొక్క బహుమతి చాలా గొప్పది. ప్రభు కోసం ఎదురు చూస్తే, సంతోషంతో ప్రభు కోసం ఎదురు చూస్తే, సంతోషంతో ప్రభుని ఆహ్వానించినట్లయితే, ఇదే ఇక మూడవ ఆదివారంలో మూడవ కొవ్వొత్తి వెలిగించినప్పుడు తెలియజేసేది ఎటువంటి సంతోషం కోసం ప్రాకులాడుతూ ఉన్నాం, ఎదురు చూస్తూ ఉన్నాము. మనకి నిత్య జీవాన్ని ఇచ్చే, నిత్య సంతోషాన్ని ఇచ్చే, నిత్య ఆనందాన్ని ఇచ్చే ప్రభువు రాబోతున్నాడు. కాబట్టి అతని కోసం సంతోషంగా ఉన్నావా, లేదా క్షణికాల సంతోషం కోసమే ఎదురు చూస్తూ ఉన్నావా? ఎందుకోసం అంటే క్షణికాల సంతోషం, క్రీస్తు జయంతి రాగానే మనం పండుగలు చేసుకుంటూ ఉంటాం, సంబరాలు చేసుకుంటూ ఉంటాం, ఇదిగో భోజన రూపంలో, బహుమతుల రూపంలో చేసుకుంటూ ఉంటాం. ఆ యొక్క క్షణికాల సంతోషం కోసమే ఎదురు చూస్తూ ఉన్నామా, లేదా క్రీస్తు ప్రభు ఇచ్చేటటువంటి సంతోషం కోసము, క్రీస్తుని స్వీకరించినప్పుడు పొందేటటువంటి సంతోషం కోసము ఎదురు చూస్తూ ఉన్నామా, సిద్ధమవుతూ ఉన్నామా? ఒకసారి పరిశీలించుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. మనం గమనిస్తే ఇదిగో యొక్క గొల్లలు, ఇదిగో ఆ యొక్క చీకటిన దేవదూతలు సంతోషకరమైనటువంటి శుభవార్తను తీసుకుని వచ్చి ఉన్నాయి. ఇదిగో మీరు భయపడవలదు, సకల జాతి ప్రజలకు పరమానందాన్ని, సంతోషాన్ని కలిగించి ప్రభువు జన్మించి ఉన్నాడు. అటువంటి శుభవార్తను మీకు తెలియజేయబోతున్నానని దేవదూతల యొక్క గొల్లలతో చెప్పి ఉన్నాయి. ఇదిగో నడిపించి ఉన్నాయి. క్రీస్తు ప్రభు చెంతకు వెళ్ళి ఉన్నారు, సంతోషంతో వెళ్ళి ఉన్నారు, సంతోషంతో ప్రభుని స్వీకరించి ఉన్నారు, అదే సంతోషాన్ని పంచి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుల, మన యొక్క జీవితంలో కూడా ఇటువంటి సంతోషాన్ని పొందగలగాలి. మనం ఒకసారి ఈ యొక్క సొసైటీలో చూసుకుంటే, ఈ యొక్క ప్రస్తుత సమాజంలో మనం గమనిస్తే ఫేక్ స్మైల్ అంటే బూటకపు సంతోషము, అబద్ధపు ఆనందము, సంతోషములో గడుపుతూ ఉన్నాం. మన యొక్క స్టేటస్లు అనేక సార్లు మన యొక్క స్టేటస్లు కావచ్చు, మన స్టోరీస్ కావచ్చు, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఈ యొక్క స్టేటస్లు, స్టోరీస్ మనం గమనించినట్లయితే చాలా మటుకు కూడా ఈ యొక్క ప్రపంచానికి, ఈ యొక్క సొసైటీకి మనం ఏ విధంగా ప్రజెంట్ చేయాలనుకుంటామంటే, చూపించుకోవాలనుకుంటున్నామంటే, నేను సంతోషంగా ఉన్నాను, నాకు అన్నీ ఉన్నాయి, ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క నిజమైన సంతోషం నేను పొందుతున్నానని ప్రజెంట్ చేస్తూ ఉంటాం, చూపించుకుంటూ ఉంటాం. ఈ విధంగా మనం ఉండనవసరం లేదు. ఈ విధంగా ఈ యొక్క ఫేక్ స్మైల్ మనం చూపించనవసరం లేదు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రపంచానికి. ఎందుకోసమంటే నిజమైన సంతోషానికి దారి మనకుంది. నిజమైన సంతోషానికి ఒక దారి మనకుంది. ఆ దారి ఎవరంటే క్రీస్తు ప్రభు. ఎవరి చెంతకు చేరుతుంది అంటే క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రభుని పొందినప్పుడు గొల్లలు సంతోషంతో ఉన్నారు. అందుకోసమే ఈ యొక్క మూడవ ఆదివారాన్ని ఇదిగో షెపర్డ్స్ క్యాండిల్ అని కూడా అంటూ ఉంటాం, గొల్లల కొవ్వొత్తి అని కూడా చెబుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపయోగించాలి. ఇదో ఈ యొక్క సంతోషం అంటే ఇది 10,000 ఖర్చు పెట్టి 10 ఊర్లు తిరిగితే రాదు. ప్రత్యేక విధంగా మనకి మన యొక్క జీవితానికి నిజమైన సంతోషం ఇచ్చే ఆ యొక్క వ్యక్తితో ఉన్నప్పుడు, ఆ యొక్క వ్యక్తితో ఉన్నప్పుడు ఆ యొక్క సంతోషము వస్తూ ఉంది. ఆ యొక్క వ్యక్తి ఎవరంటే, ఆ యొక్క దేవుడు ఎవరంటే మన క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రభుతో ఉన్నప్పుడు, క్రీస్తు ప్రభుని స్వీకరించినప్పుడు, క్రీస్తు ప్రభు కోసం ఎదురు చూసినప్పుడు ఆ యొక్క నిజమైన సంతోషము మనము పొందగలం. కాబట్టి ఈ రోజున ప్రత్యేక విధంగా మూడవ కొవ్వొత్తి వెలిగిస్తున్న సమయంలో ఈ యొక్క సంతోషాన్ని మనం అలవాటు చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పునీత పౌలు గారు రెండవ పఠనంలో, ఈనాటి రెండవ పఠనంలో తెలియజేస్తున్నారు, సదా ప్రార్థించండి, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండండి అని. ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉన్నాం. క్రీస్తుని అనుసరించేవారంటేనే సంతోషంగా జీవించేవారు. క్రీస్తుని అనుసరించేవారంటేనే సంతోషమైన కుటుంబము. అటువంటి సంతోషకరమైన ఆనందకరమైనటువంటి కుటుంబాన్ని, జీవితాన్ని మనం అలవాటు చేసుకుందాం. ప్రభుని యొక్క సంతోషం కోసం, ప్రభుని యొక్క జననం కోసం సంతోషంతో సంబరాలు.